ఓం నమ శివాయ. ఈరోజు శివరాత్రి యొక్క ప్రత్యేకతను గురించి ప్రజలకి తెలియపరచడం అవుతుంది. ప్రతి ఏడాది మహాశివరాత్రి పర్వదినమున మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్థి రోజున వస్తుంది. ఈ రోజు శివపార్వతులకు కళ్యాణము, లింగోద్భవన జరుగుతుందని ప్రజల యొక్క నమ్మకం. భక్తులు మహాశివరాత్రి రోజుని శివభక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజించి అభిషేకాలు, కళ్యాణాలు జరిపిస్తూ ఉంటారు. శివయ్య అనుగ్రహం వలన ఉపవాస దీక్ష చేపట్టి జాగరణ కూడా చేస్తారు. మహాశివరాత్రి బిలవపత్రాలు నాడు శివయ్యకు రుద్రాక్షలతో పూజించి పాలతో అభిషేకం వంటివి చేయడం వలన శివుని యొక్క అనుగ్రహం పొందుతుందని పొందుతారని ప్రజల యొక్క నమ్మకం. శివయ్యను ధ్యానం చేస్తూ రాత్రంతా మేల్కొని జాగరణ చేస్తాడు. ఈ రోజు శివపార్వతుల కళ్యాణము ఘనంగా జరిపిస్తారు. మహాశివుడు లయకారకుడని, లయకు మృత్యువునకు కారకుడు కేతు అమావాస్య నాడు ముందు వచ్చే చతుర్దశి సమయంలో చంద్రుడు క్షీణించి బలంగా ఉంటాడని ప్రజల యొక్క నమ్మకం. ఈ రోజు ఆరాధన చేయడం వల్ల ఏనాటి శనిని ప్రభావం తగ్గుతుందని, ఐశ్వర్యకారకుడైన ఈశ్వరుని వల్ల ధనలాభము చేకూరుతుందని ప్రజల యొక్క నమ్మకము. పురాణాల ద్వారా కూడా మనకు ఆ విషయాలు తెలుస్తున్నాయి. ఈ రోజు ఆరాధన చేయడం వలన ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. మొత్తం మీద శివరాత్రులు ఐదు రకాలు: నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, యోగ శివరాత్రి, మహాశివరాత్రి. అన్ని శివరాత్రుల్లో మాస శివరాత్రి, మహాశివరాత్రులు శివునికి అత్యంత ప్రియమైనటువంటివి. ఈ రోజు శివాలయాల్లో దర్శనం చేసుకోవడం, బిల్వార్చన చేయడం, విభూతితోటి అర్చన చేయడము, అభిషేకాలు మున్నగునవి చేయడం వలన వారికి ఎంతో ఐశ్వర్యం కలుగుతుంది ప్రజల యొక్క అభిప్రాయం. పురాణాల ద్వారా కూడా వాళ్ళు ఈ విషయాలు తెలుసుకుని ఉన్నారు. నిద్రకు ఉపక్రమించే ముందు జాగరణ చేయలేని వాళ్ళు పదకొండు సార్లు శివాలయం యొక్క శివుడి యొక్క మంత్రాన్ని జపిస్తూ శివరాత్రి నాడు రాత్రి సమయం గడిపితే ఎంతో భక్తి భక్తి కలుగుతాయని ప్రజల యొక్క నమ్మకము. ఈ విధంగా శివరాత్రికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. శివపురాణం ద్వారా కూడా చాలా విషయాలు మనం తెలుసుకున్నాం. ఏంటంటే ఈ శివరాత్రి నాడు ఆహారం ఒక వంతు అయితే నిద్ర లేకుండా జాగరణ చేయడం అనేటువంటి రెండోది. ఈ రెండు కూడా భక్తితోటి కూడుకున్నటువంటి దీక్షలు కాబట్టి ప్రజలకి శివుడి మీద ఎంతో భక్తి ప్రదర్శించడానికి ఈ సమయం ఉపయోగపడుతుంది. ఇదే కాకుండా శివరాత్రి ముందు పది రోజులు, పదిహేను రోజులు, నలభై రోజులు, నలభై రెండు రోజులు కూడా శివదీక్ష తీసుకుని శివుడి యొక్క అనుగ్రహం పొందడానికి ఎంతమందో అభిషేకాలు అవి చేయించుకుని హారతులు అవి తీసుకుని శివుని యొక్క కటాక్షం పొందినట్టుగా మనకి పురాణాల ద్వారా కూడా తెలుస్తోంది. అదే కాకుండా భక్తులు ఈ శివరాత్రి నాడు శివుణ్ణి ఎన్నో రకాలుగా అలంకరణలు చేసి దాని ద్వారా ముక్తి పొందినట్టుగా కూడా మనకి దేవాలయాల ద్వారా, అర్చకుల ద్వారా కూడా తెలుస్తోంది. ఈ విధంగా చేయడం వలన మన ఆచార సాంప్రదాయాల్ని కాపాడడం కూడా మన జీవితంలో ఒక భాగంగా అలవాటైంది. కాబట్టి ప్రతి సంవత్సరము మహాశివరాత్రి నాడు దేవుడికి అభిషేకాలు చేసుకోవడము, జాగరణ చేయడం అటువంటి వాటి వలన ఎన్నో ఫలితాలు పొందినట్టుగా ఋషులు తమ యొక్క ఉపన్యాసాల ద్వారా, పురాణాల ద్వారా మనకు తెలియపరిచారు. కాబట్టి ఆ రోజుని మనం ప్రత్యేకమైనటువంటి భక్తితోటి వారిని ధ్యానం చేసుకుని, ప్రార్థించుకుని ఫలితాలు పొందడానికి అవకాశం ఉందని మనకి ఈ మీడియా ద్వారా కూడా తెలియజేస్తుంది. మీడియాలో కూడా ఎన్నో రకాలైనటువంటి విషయాలు మనకు తెలుస్తున్నాయి. వాటిని అన్నింటినీ ఆచరించి శివుడి యొక్క అనుగ్రహం పొంది మనం భక్తి ముక్తి మార్గాల్ని తెలుసుకోవడం చాలా మంచిదని నా యొక్క అభిప్రాయం. శివుడికి అర్చన చేసుకుని ఆ తర్వాత వారి యొక్క తీర్థప్రసాదాలు తీసుకోవడం వల్ల మనకి ముక్తి కలిగి ఐశ్వర్యాలు కలుగుతాయని కూడా తెలుస్తుంది. కాబట్టి ప్రతి మానవుడు తన జీవితంలో ఈ శివరాత్రి రోజుని గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని, అభిషేకం చేసుకుని, శివుడి యొక్క తీర్థం తీసుకుని జాగరణం చేయడం వల్ల ఎంతో ఐశ్వర్యాన్ని పొందుతారని నా యొక్క అభిప్రాయం.